అలా వివిధ విన్యాసాలు చూపించి వాళ్ళ టాలెంట్ ని బయట పెట్టుకుని వెళ్ళిన మూడు స్కూల్స్ కి సంబంధించిన విద్యార్థులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఈ ఫాస్ట్ జనరేషన్ లో, కంప్యూటరైజ్డ్ జనరేషన్ లో కూడా ఇంకా ప్లేస్ అంటే గేమ్స్ కి ప్రాముఖ్యత ఇచ్చి క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం అనేది చాలా అద్భుతమైన విషయం. నిజంగా మానసిక శారీరక ఉల్లాసమే కాకుండా సామాజిక స్ఫూర్తి కూడా నేర్పించే విధంగా ప్రతి క్రీడలు ఉంటాయి. ఎందుకంటే ప్రతి టీం నాకు తెలిసినంతవరకు అంతవరకు క్రికెట్ టీం అంటే ఒక పదకొండు మంది టీం ఉంటుందని నేను అనుకుంటున్నా. I'm not perfect దాంట్లో. పదకొండు మంది ఉంటే పదకొండు మందికి సంబంధించి వెనకాల నిలబడ్డారు టీం ప్లేయర్స్ అందరూ గేమ్స్ ఆడిన వాళ్ళు. ఒక్కొక్కరు ఒక్కొక్క కులానికి, ఒక్కొక్క మతానికి, వివిధ స్థాయిలకి సంబంధించిన వ్యక్తులే ఉంటారు. ఒక ఒకటే కేటగిరీకి సంబంధించిన వాళ్ళు కాదు. కానీ ఈ గేమ్ ని గెలిచేంత వరకు, ఆడినంత సేపు కూడా ప్రతి ఒక్కరూ మేమంతా ఒకటే, మేమందరం ఒక టీమ్ గా ఆడాలి అనే ఉద్దేశంతోనే ఆడతారు. కాబట్టి ఖచ్చితంగా ఇది సామాజిక స్ఫూర్తి కూడా నేర్పించే విన్యాసం అవుతుందని నేను అనుకుంటున్నాను. దాంతో పాటు టీంలో ఒక క్రికెటర్ అంటే బౌలర్ ఉండొచ్చు, బ్యాట్స్మెన్ ఉండొచ్చు, ఫీల్డర్ ఉండొచ్చు, వికెట్ కీపర్ ఉండొచ్చు, ఇట్లా వివిధ తరహాలు ఉంటాయి. అందరూ ఒకటే ఉండరు. కాబట్టి మనిషి జీవితంలో కూడా అందరూ అన్నిట్లో పర్ఫెక్ట్ గా ఉంటారు అని నేను అనుకోవట్లేదు. Nobody is perfect in everything. ఎవ్వరు దేంట్లో పర్ఫెక్ట్ కాదు. అందరూ నేర్చుకుంటూ ఉంటే, దాంట్లో ప్రావీణ్యం పొందుతూ ఉంటే పర్ఫెక్షన్ వస్తుంది తప్పించి ఎవరు దేంట్లో పర్ఫెక్ట్ కారు. కాబట్టి మన సమాజంలో మార్పు తీసుకురావడానికి కూడా ప్రతి ఒక్కరి వంతు ప్రయత్నం ప్రయత్నం ఖచ్చితంగా ఉండాల్సిందే. అది చిన్న స్థాయి కావచ్చు, పెద్ద స్థాయి కావచ్చు, ఏ స్థాయి అయినా. కాబట్టి మన గద్వాల్ నియోజకవర్గమే కాదు, గద్వాల్ జిల్లాకి సంబంధించి చాలా మంది క్రీడాకారులు మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నప్పటికీ సరైన ప్రోత్సాహం ప్రభుత్వం నుంచి సహకారం లేకపోవడం వల్ల వెనకబడ్డ విషయం మనందరికీ తెలిసిందే. ఖచ్చితంగా మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మన క్రీడలకి ప్రత్యేకంగా గద్వాలకి ఒక ఏర్పాటు అంటే సపోర్ట్ ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇక ఒక క్రికెటే కాకుండా ప్రతి ఒక్క క్రీడల్ని కూడా ఎంకరేజ్ చేసే విధంగా మన యూత్ అందరూ కూడా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రోగ్రామ్ అంతా చాలా సక్సెస్ఫుల్ గా జరిగింది. ఇక్కడ అంటే దీనికి సహకరించడానికి టీమ్స్ చాలా మంది ఉన్నారు, ఆర్గనైజ్ చేయడానికి ప్రతి ఒక్కరికి, అలాగే స్పాన్సర్స్ కి ఈ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ టోర్నమెంట్ ని ముందుకు తీసుకెళ్లే అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కానీ చిన్న ఏమన్నా మిస్టేక్ జరిగింటే మన్నించండి అని సోదరుడు అడిగిండు. మిస్టేక్ అయితే ఒకటి జరిగింది శేక్ష, వాస్తవానికి ఒకటి చిన్నది మిస్టేక్ కాదు, రెక్టిఫై చేసుకుంటే నెక్స్ట్ టైం కి మిస్టేక్ కాకూడదు. ఎందుకంటే మనం దాదాపు వచ్చి ఒక అర్ధ గంట పైన ఖాళీ సన్మాన కార్యక్రమాలకే వెచ్చించినాం, అది మీకు కూడా తెలుసు. చాలా మంది పిల్లలు ఎండలో నిలబడ్డారు, టోర్నమెంట్ ప్రారంభోత్సవం కోసం ఆగిండ్రు. అయితే సన్మాన గ్రహీతలు ఇద్దరు మాత్రమే ఉండరు ఇక్కడ నాకు తెలిసి.
ఇందాక లాస్ట్ కి స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలకు సంబంధించి ఇద్దరు మాత్రమే అర్హులు, మీ అందరం అర్హులు కాదని నేను అనుకుంటున్నా. కాబట్టి దయచేసి ఇంకొకసారి సన్మానాలకి దండలు శాల్వలు దాదాపు యాభై మందికి సన్మానాలు చేసి ఉంటారు, నేను లెక్క పెట్టుకున్నా యాభై మందికి అయి ఉంటారు. ఎంత లేదన్నా ఈ శాల్వా రెండు వందలు పడుతుంది, దండ నూట యాభై పడుతుంది నాకు తెలిసి. మూడు వందల యాభై ఒక్క వ్యక్తికి, అంటే యాభై మందికి మూడు వందల యాభై అయితే ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా ఒక్కసారి ఆలోచించండి. జరసేపటికి ఈ దండలు ఇక్కడ పడేసే పోతాం, మేము తీసుకో కూడా పోరాం నాకు తెలుసు, తీసుకొని పోము, ఎందుకంటే బండలు తీసుకెళ్ళి ఇంటి దగ్గరైనా పడేస్తాం. కాబట్టి దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే నెక్స్ట్ టైం ఎవరికైనా సన్మానాలు చేయాలంటే ఈ దండల బదులు ఒక రెండు పుస్తకాలు నోట్బుక్లు ఇవ్వండి సార్, ఎక్కువ వద్దు, ఎక్కువ కూడా అడుగుతలే. నోట్బుక్లు ఇస్తే ఖచ్చితంగా మన విద్యార్థులకి ఉపయోగపడుతుందని ఇది నేను తీసుకున్న శిక్ష, ఏమనుకోవద్దు. ఎందుకంటే నేను అనుకున్నాను, నేను అమలు చేస్తున్నా, దండలు కప్పి చేసుకోవట్లేదు, శాల్వలు వేయించుకోవట్లేదు. దాని బదులు నోట్బుక్లు తెస్తే మన గవర్నమెంట్ స్కూళ్ళలో డిస్ట్రిబ్యూట్ చేయడం వల్ల మన పిల్లలకి ఉపయోగం అవుతుంది, మన సన్మాన కార్యక్రమానికి కూడా ఒక సాఫల్యత దక్కుతుందని నేను అనుకుంటున్నా. కాబట్టి ఎవరికన్నా ఇది సరైన విధానమే అనిపిస్తే నెక్స్ట్ టైం నుంచి అనుసరించండి, నాతో కోఆపరేట్ చేస్తారు ఖచ్చితంగా, ఎందుకంటే నేను తీసుకున్న నిర్ణయం మంచిదే అనుకుంటున్నా. అయితే చాలా మందికి నేను వేసుకోను అని మొహం మీద చెప్తే కొంతమంది ఫీల్ అవుతుండ్రు, ఈమెకి ఇంత గర్వం వచ్చింది ఓడిపోయినా కూడా దండ తెస్తే కూడా వేసుకుంటలేదు అనుకుంటున్నారు. అయినా నాకేం నష్టం లేదు, నేను అనుకున్న కార్యక్రమం ముందుకు తీసుకెళ్తే చాలా అనుకుంటున్నాను. సో ప్లీజ్ డెఫినెట్లీ ఐజా నడి ఒడ్డునే జరుగుతున్న ఈ ప్రీమియర్ లీగ్ లో ఇది కూడా ఒక అంటే నా సైడ్ నుంచి ఒక రిక్వెస్ట్ గా తీసుకొని ఇది ముందుకు తీసుకెళ్లాలని మా అందరినీ కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో జరపాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కాంగ్రెస్ హయాంలో మన యువత సమక్షంలో ఇలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లి ఖచ్చితంగా మా వంతు ప్రయత్నం, మా వంతు సహకారం కూడా మీ అందరికీ ఉంటుందని తెలియజేసుకుంటూ ఇక్కడికి ఇంతసేపు ఎండలో వీక్షించి నా మాటలు విన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఓడి ఓటమి గెలుపులు అనేది పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇంపార్టెంట్ అయినప్పటికీ ఓటమి అనేది వెనక్కి తీసుకెళ్లే అదేం కాదు, ఖచ్చితంగా ఓడిన వాడు నెక్స్ట్ టైం గెలవచ్చు, అదే స్ఫూర్తితో ముందుకెళ్లాలని మీ అందరినీ కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.